Welcome to VVW news. గిరిజన ప్రాంతాల్లో ఉండే మహిళల సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి వ్యాఖ్యానించారు. గిరిజన మహిళలు రక్తహీనతకి గురి కాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపామని పేర్కొన్నారు.
శ్రీశైలం ప్రాజెక్టులో నేను రెండుసార్లు వెళ్ళేటప్పుడు కూడా గ్రామాలకి నీటి సదుపాయం లేదని కొంతమంది అడగడం జరిగింది. అందుకని దాదాపు ఒక 42 గ్రామాలు ఐడెంటిఫై చేసాం. ఆ గ్రామాలన్నిటికీ కూడా వాటర్ సదుపాయం కల్పిస్తున్నాం. ఒక్కొక్కటి వెళ్తుంది. మొత్తం అన్నీ కూడా ఒక 10-15 రోజుల్లో వెళ్ళి కొన్ని ప్రారంభించడం కూడా జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇంకా ఎక్కడైనా మీకు ఎవరికైనా తెలిసినా లేదనుకుంటే మాకు తెలియజేయండి. ఎక్కడైనా రాష్ట్రంలో ఏ గిరిజన గ్రామంలో కూడా నీటి సమస్యతో బాధపడుతున్నారని కానీ ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ మైదాన ప్రాంతాల్లో ఉండే హాస్టల్స్ ఏమైనా అంటే ఇవి మెరుగుపరిచే అవకాశం ఉందా?
మైదాన ప్రాంతంలో ఉన్న, గిరిజన ప్రాంతంలో ఉన్న గురుకులాలు కానీ ఆశ్రమ స్కూల్స్ కానీ ఏవైనా అన్నిటికీ ఒకేలా చూస్తున్నాం. ఇంకా దానిలో తేడా లేదు సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేవు కదా.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని దానికే ఇప్పుడు డబ్బులు ఇచ్చారు సార్. యాక్చువల్గా ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో వాటన్నిటికుంటూ వెళ్ళాలని ఉద్దేశంతోనే ఈరోజు తీసుకొచ్చినటువంటి అమౌంట్ ఇస్తున్నారు. అవి చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంతకు పూర్వమైన టీచర్ల కొరత ఉండేది, ఇప్పుడు ఆ టీచర్ల కొరత పూర్తిగా పోయింది. ఈఎంఆర్ఎస్లో కూడా మనం ఒక అప్లికేషన్ కూడా పెట్టుకున్నాం. ఎందుకనంటే పూర్తిగా వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చిన టీచర్లతో అక్కడ ఇబ్బంది పడుతున్నారు గిరిజన విద్యార్థులని. అందుకని దాన్ని కూడా ఒక పరిశీలనలో తీసుకొని తెలుగు వచ్చిన వాళ్ళని ఇవ్వాలి అనే ఉద్దేశంతో కూడా మనం పెట్టడం జరిగింది. 50% తెలుగు వచ్చిన వాళ్ళని పెట్టండి, 50% వేరే వాళ్ళని కూడా మనకి ఒక ఇంటిమేషన్ వచ్చింది. కాబట్టి అది కూడా చేసుకెళ్తున్నాం. మొత్తం అన్ని హాస్టల్స్లో మౌలిక సదుపాయాల కల్పన అభివృద్ధి చేయటం మాత్రం అది ధ్యేయంగా పెట్టుకున్నాం సార్.
యానాదుల ఐటీడీఏలకు కేటాయింపులు తక్కువగా ఇస్తున్నారు అనేది ఒక విమర్శ ఉంది.
సార్ యానాదుల ఐటీడీఏ కూడా సార్ ఇప్పుడు మీరు అడుగుతున్నారు సార్, అసలు యాక్చువల్గా గత 5 సంవత్సరాలు అయితే ఎవరు ఎవరిని పట్టించుకోలేదు సార్, వదిలేశారు. మేము వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్టల్స్ని గుర్తించడం కానీ, స్కూల్స్ని గుర్తించడం కానీ, గిరిజనులను గుర్తించడం కానీ జరిగిందండి. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోనే సాధ్యపడుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తించుకుంటూ వెళ్తున్నాం. యానాదులు లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు, నేను వెళ్ళేటప్పుడు చెంచులు కానీ యానాదులు కానీ మాకు కట్టుకోవడానికి ఇల్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి అన్నారు. వాళ్ళకి కట్టుకోవడానికి ఇల్లు శాంక్షన్ చేస్తున్నాము, తాగడానికి మంచినీళ్ళు కూడా అందరికీ ఇస్తున్నాం సార్. వాళ్ళకి స్కూల్స్ ఎక్కడెక్కడ కావాలి, అంగన్వాడీ సెంటర్స్ ఎక్కడెక్కడ కావాలన్నది నాకు చెప్పారు. అది కూడా ఒక అంగన్వాడీ సెంటర్ని అక్కడ నేను వెళ్ళిన రోజే ఆ అంగన్వాడీ సెంటర్ అక్కడ మార్పించాను. శ్రీశైలం ప్రాజెక్టులో ఒక మండలంలో ఉన్నది కాబట్టి అవన్నీ కూడా చేసుకెళ్తున్నాం సార్. వచ్చి 16 నెలలు అయింది, మీ అందరికీ తెలుసు. దపదపాలుగా చేసుకుంటూ వెళ్తాం సార్. వాళ్ళలాగా శంకుస్థాపనలు చేసేసి శిలాపలకాలు వదిలేసి వెళ్ళిపోయిన బాపతులు కాదు సార్, మేము అన్నీ చేసుకుంటూ వెళ్తాం.
కానీ గిరిజన ప్రాంతాల్లో మహిళలు ఎక్కువగా ఈ రక్తహీనతతో బాధపడుతుంటారని గణాంకాలు చెప్తున్నాయి.
సార్ సార్
దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏమైనా పెట్టారా?
సార్ అది ఎక్కువగా రక్తహీనతతో బాధపడటం అనేది నిజమే సార్. ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతోనే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మనం ఎలాగూ అంగన్వాడీ సెంటర్స్ ద్వారా అందిస్తున్నాం. సికిల్ సెల్ ఎనీమియాతో చాలామంది బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి మనం ఈ మధ్య కాలంలో మీకు అది చెప్పటం మర్చిపోయాను, వైజాగ్ కేజీహెచ్లో సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడుతున్న వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక సెంటర్ ఏర్పాటు చేసాం. అక్కడ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి రక్తం లేకపోతే అక్కడ రక్తం ఎక్కించుకోవడానికి కానీ, అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే మందులకు కానీ అక్కడ ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేసాం. కాబట్టి అక్కడ మన ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, అంటే ఉత్తరాంధ్రలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వైజాగ్ వెళ్ళి చూపించుకోవడానికి అవకాశం ఉంది. సికిల్ సెల్ ఎనిమియాతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నాం. అలాగే ఎవరైనా ఈ గర్భిణీలు కానీ బాలింతలు కానీ వాళ్ళకి పౌష్టికాహారం అది ఇంతకు పూర్వం ఎలాగైతే గత ప్రభుత్వంలో ఇవ్వకుండా వదిలేసిన గిరి గోరుముద్దలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం ఖచ్చితంగా గిరిజనులందరికీ కూడా ఇస్తున్నాం సార్. పౌష్టికాహారం పూర్తి స్థాయిలో వెళ్తుందండి. అలాగే వాళ్ళకి ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నాం, ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నాం.
ట్రైకార్ రుణాలు ఏమైనా ఇచ్చే పరిస్థితి?
ట్రైకార్లోనే ఇప్పుడు ప్రజెంట్ అయితే గోకులాలు ఇస్తున్నాం సార్. మళ్ళీ ట్రైకార్లో మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మొత్తం అందరికీ లాస్ట్ టైం ట్రైకార్ రుణాలు ఏంటంటే అర్హత లేని వాళ్ళు కూడా కొంతమంది పెట్టేశారు సార్. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం. 9 ఐటీడీఏలో కూడా పెట్టిన వాళ్లే మళ్ళీ పెట్టడం కాకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు, ఎవరైతే నిజంగా గిరిజనులుండి లబ్ధిదారులు ఉంటారో చేసుకోగలుగుతున్నారో అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నాం. మేము అతి త్వరలో 20 కోట్లు దానికి కేటాయించాం, దానికి ట్రైకార్ లోన్లు ఇస్తున్నాం సార్.
ఇక్కడ మామూలుగా కూడు, గుడ్డ, నీరు ఇవ్వాలా, నీరు నీడ ఇవ్వాలనేది ప్రభుత్వ ధ్యేయం మామూలుగా.
సార్
కానీ గిరిజన ప్రాంతాల్లో మహిళలు కానీ వాళ్ళకు సరైనటువంటి పేదరికం కారణంగా సరైనటువంటి వస్త్రాలు కూడా ఉండవు. కాబట్టి వాళ్ళకు ఏదైనా ఒక మంచి బట్టలు ఇచ్చే ప్రోగ్రామ్ ఏదైనా ఒకటి పెడితే బాగుంటుంది కదా. ఆ దిశగా ఏమన్నా ప్రభుత్వం ఆలోచిస్తుందా?
సార్ ఖచ్చితంగా సార్. ఎందుకనంటే ఈ కాలంలో ఇంకా అంత మరీ దీనిలో ఆ స్థాయిలో బట్టలు కూడా లేని స్థాయిలో అని కాదు అంటే ఉంటుంది సార్.
పాత బట్టలు ఉండిపోతే తెలుగు ఉన్నట్టు.
ఎందుకంటే మనం ఆ స్థాయిలో ఉండడానికి గిరిజన ప్రాంతాల్లో ఉపాధి హామీ పనులు ఎందుకు ఎక్కువ పెడుతున్నాము అని అంటే 150 రోజులు ఇస్తున్నాం సార్. ప్రతి దగ్గర 100 రోజులు ఇస్తే గిరిజన ప్రాంతాల్లో